ఫ్రెండ్స్, ఈరోజు మనకి నల్లగండ్ల ఏరియాలో మనకు ఒక 3 BHK resale flat అయితే సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ ఒక బిల్టప్ ఏరియా విధంగా చూసుకున్నట్టయితే 1760 SFTలో మనకి 3 BHK flat గురించి నేను ఈ వీడియోలో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే కవర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. అండ్ ఈ ఫ్లాట్ చూడొచ్చండి. అండ్ ఈ గేటెడ్ కమ్యూనిటీ పేరు వచ్చేసి మీకు మంజీరా డైమండ్స్ అనే గేటెడ్ కమ్యూనిటీలో ఈరోజు ఈ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగింది. అండ్ ఇది వచ్చేసి మీకు లివింగ్ హాల్ ఏరియా అనేది నేను మీకు కవర్ చేస్తున్నాను. టోటల్ పార్టీషన్ అనేది వీళ్ళు ఈ విధంగా కవర్ చేశారండి. అండ్ టాప్లో కూడా మీరు చూసుకున్నట్టయితే మీకు ఎక్సలెంట్ ఫాల్ సీలింగ్స్ వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది. టోటల్గా మీరు చూడొచ్చండి, న్యాచురల్ వెంటిలేషన్ అనేది మాకు చాలా క్లియర్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు డైనింగ్ యూనిట్ స్పేస్తో పాటు మీకు ఎక్స్టర్నల్ పార్టీషన్ ఏదైతే ఉందో మొత్తం గ్లాస్ విధంగా ఇచ్చారు. అండ్ ఈ విధంగా చూసుకున్నట్టయితే మీకు సన్లైట్ అనేది డే లైట్ కానివ్వండి, ఈవినింగ్ లైట్, సన్లైట్ అనేది చాలా క్లియర్గా రావడం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్లేస్లో వచ్చేసి మీకు క్రాకరీ యూనిట్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇటువైపు మీరు చూసుకున్నట్టయితే ఈస్ట్ ఫేసింగ్లో మనకు ఒక పూజా గది యూనిట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మీ కిచెన్ యూనిట్ ఏరియా. అండ్ ఈ కిచెన్ యూనిట్కి అటాచ్గా మీకు యూటిలిటీ స్పేస్ కూడా వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది. అండ్ టోటల్ కమ్యూనిటీ అనేది నేను మీకు ఒకసారి వీడియోలో కవర్ చేస్తున్నానండి. మీరు చూడొచ్చు, కమ్యూనిటీలో చూసుకున్నట్టయితే మీకు టోటల్గా 10 ఫ్లోర్స్ అనేది వీళ్ళు కవర్ చేశారు. అండ్ అదేవిధంగా ఈ ప్రాజెక్ట్ సంబంధించిన లొకేషన్ హైలైట్స్ విధంగా మీరు చూసుకున్నట్టయితే నియర్ బై సరౌండింగ్ లొకేషన్లో మీకు సిటిజన్ హాస్పిటల్కి ఎగ్జాక్ట్లీ 2 కిలోమీటర్స్ స్ట్రెచ్లో మనకి ప్రాపర్టీ అనేది వస్తుంది. అండ్ అదేవిధంగా టోటల్ నెంబర్ ఆఫ్ టవర్స్ వచ్చేసి మీకు 13 towers and total unit flats వచ్చేసి మీకు 1012 ఫ్లాట్స్ అయితే వస్తాయి. అండ్ దీంట్లో మీకు amenities 100% DG power backup, AC, fridge, washing machines everything అనేది మనకి బ్యాకప్ ద్వారా మనకి రన్ అవ్వడం జరుగుతుందండి. నియర్ బై సరౌండింగ్ లొకేషన్లో మీకు సూపర్ మార్కెట్స్ అండ్ అదేవిధంగా చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ చాలా వరకు ఉన్నాయండి. And tennis courts, badminton court, basketball court, swimming pools and మీకు ప్లే స్కూల్ కూడా మనకి సొసైటీలో రావడం అయితే జరుగుతుంది. మీకు జిమ్తో పాటు మీకు function hall, library and saloon and మీకు క్యారమ్స్ విధంగా కూడా మీకు క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. అండ్ లొకేషన్ హైలైట్స్ మీకు చాలా వరకు వెల్ డెవలప్డ్ ఏరియాలో ఈరోజు నేను ఈ ప్రాజెక్ట్ని తీసుకురావడం అయితే జరిగింది. సో ఇప్పుడు నేను మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే కవర్ చేశాను, ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు ఆల్మోస్ట్ మీకు బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే మీకు టోటల్గా వుడ్ వర్క్ ద్వారా వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది. అండ్ అక్కడ మీకు వార్డ్రోబ్స్ కూడా కవర్ చేయడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి అటాచ్డ్గా మీరు చూడొచ్చండి, వాష్రూమ్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మీకు వాష్రూమ్ కూడా రావడం అయితే జరిగింది. అండ్ మెయిన్లీ గచ్చిబౌలి నుంచి వెళ్ళి మీరు చూసుకున్నట్టయితే హార్డ్లీ మీకు 6 కిలోమీటర్స్ నుంచి వెళ్ళి 6.5 కిలోమీటర్స్లో ఈ ప్రాజెక్ట్ రావడం అయితే జరిగింది. అండ్ ప్రాజెక్ట్ యొక్క ఏజ్ విధంగా చూసుకున్నట్టయితే మీకు 8 to 8.5 years మధ్యలో మనకి ప్రాజెక్ట్ అనేది రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మీకు కామన్ వాష్రూమ్ అనేది ఈ ప్లేస్లో ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు నేను మీకు థర్డ్ బెడ్రూమ్ కూడా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి మంజీరా డైమండ్స్ అనే గేటెడ్ కమ్యూనిటీలో ఈ ఫ్లాట్ని అయితే తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చండి, ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మీకు సిట్అవుట్ బాల్కనీ స్పేస్ కూడా వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది.
అండ్ ప్రైస్ వచ్చేసి మీకు 1,18,00,000 అనేది వీళ్ళు ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారండి. సపోజ్ మీకు 1,18,00,000లో ప్రైస్ కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీకు ఆన్ స్క్రోలింగ్లో లేదా డిస్క్రిప్షన్లో నేనైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశానో ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈరోజు నేను మీకు ఈ ప్రాపర్టీని అనేది తీసుకొచ్చాను. ప్రాజెక్ట్ యొక్క ఏజ్ వచ్చేసి మీకు 8 to 8.5 years అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1,18,00,000 అయితే వీళ్ళు కోట్ చేస్తున్నారు. ఆన్ స్క్రోలింగ్లో అండ్ డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే నేను ప్రొవైడ్ చేశాను. అండ్ నేను ఈరోజు ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా రెగ్యులర్గా గేటెడ్ కమ్యూనిటీస్లో విల్లాస్ కానివ్వండి, లేకపోతే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానివ్వండి తీసుకురావడం అయితే జరుగుతుంది. And Instagram page and Facebook page కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అండ్ ఈ ప్రాజెక్ట్ సంబంధించిన ఒక షార్ట్ వీడియో క్లిప్ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుందండి. So thank you so much. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి.